భారత యువత ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఈ కేంద్ర బడ్జెట్ యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖకు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ బడ్జెట్ ద్వారా దేశవ్యాప్తంగా వినూత్న విద్యా పథకాలను ప్రవేశపెట్టనున్నారు. ఇందులో భాగంగా డిజైన్ విద్యను ప్రోత్సహించటానికి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ను, పారిశ్రామిక ప్రాంతాల సమీపంలో ఐదు యూనివర్సిటీ టౌన్షిప్లను మరియు ఖగోళ శాస్త్ర పరిశోధనల కోసం నాలుగు అత్యాధునిక టెలిస్కోప్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా యానిమేషన్, గేమింగ్ మరియు విజువల్ ఎఫెక్ట్స్ రంగాలలో యువతను ప్రోత్సహించటానికి పదిహేను వేల పాఠశాలలు మరియు ఐదు వందల కళాశాలల్లో కంటెంట్ క్రియేటర్ ల్యాబ్లను నెలకొల్పనున్నారు. క్రీడా రంగంలో క్రీడాకారుల నైపుణ్యాన్ని పెంపొందించటానికి మరియు వెయ్యి నలభై ఐదు ఖేలో ఇండియా కేంద్రాల బలోపేతానికి తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించారు. గత కొన్నేళ్లుగా ఆసియా క్రీడలు మరియు పారాలింపిక్స్ లో భారత క్రీడాకారులు సాధించిన అద్భుత విజయాలే ఈ ప్రోత్సాహకానికి ప్రేరణగా నిలిచాయి. నేషనల్ స్పోర్ట్స్ గవర్నెన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా క్రీడలలో పారదర్శకతను, మహిళల భాగస్వామ్యాన్ని పెంచడమే కాకుండా my Bharat portal ద్వారా నవకల్పనలకు పెద్దపీట వేస్తున్నారు. ఉన్నత విద్యారంగానికి యాభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్ల భారీ కేటాయింపులు జరిగాయి. రెండు వేల పద్నాలుగు నుండి దేశంలో విశ్వవిద్యాలయాల సంఖ్య ఏడు వందల అరవై నుండి పదమూడు వందల ముప్పై ఎనిమిదికి పెరగడం గమనార్హం. ప్రస్తుతం ఇరవై మూడు ఐఐటీలు, ఇరవై ఎయిమ్స్ సంస్థలు దేశానికి సేవలందిస్తున్నాయి. పీఎం సేతు కింద వెయ్యి ప్రభుత్వ ఐటీఐలను ఆధునీకరిస్తున్నారు. అలాగే వైద్య విద్యలో ఎంబీబీఎస్ సీట్లు రెండు పాయింట్ ఐదు ఒకటి రెట్లు, పీజీ సీట్లు రెండు పాయింట్ ఆరు మూడు రెట్లు పెరిగాయి. ఉపాధి మరియు నైపుణ్యాభివృద్ధి విషయానికి వస్తే స్టార్టప్ ఇండియా కోసం తొమ్మిది వందల కోట్లు కేటాయించారు. గత తొమ్మిదేళ్లలో దేశంలో స్టార్టప్ల సంఖ్య ఐదు వందల నుండి రెండు లక్షలకు పైగా పెరగడం విశేషం. పీఎం కౌశల్ వికాస్ యోజన ద్వారా ఇప్పటికే ఒకటి పాయింట్ ఆరు కోట్ల మంది యువత శిక్షణ పొందగా అందులో నలభై ఐదు శాతం మహిళలు ఉండటం విశేషం. రాబోయే రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్ల కొత్త ఉద్యోగాల సృష్టిని లక్ష్యంగా పెట్టుకున్న ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ యువతకు గొప్ప అవకాశంగా మారనుంది. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ విద్య, ఉపాధి మరియు క్రీడల ద్వారా వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక బలమైన పునాదిని వేసింది.